Hello everyone, this is Babji from BABJI Study Point. Friends, Andhra Pradesh constable ఎగ్జామ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో అఫీషియల్గా ఇది రావడం జరిగింది. ఏమంటున్నారంటే, గతంలో మనకి స్టార్ట్ అయినటువంటి కానిస్టేబుల్ ప్రక్రియ అనేది మనకి మధ్యలో ఆగిపోవడం జరిగింది, అది మీ అందరికీ తెలిసిందే. బట్ ఆ ఎగ్జామ్ ఎప్పుడు అవుతుందో, ఇంకెప్పుడు స్టార్ట్ అవుతుందో చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. దాంతోపాటుగా కోర్టు కేసు కూడా ఉండడం జరిగింది కదా. ఇవన్నీ ఎలా క్లియర్ అవుతాయని చెప్పి చాలామంది డైవర్ట్ కూడా అవడం జరిగింది, ఏం చేయాలో తెలియక. బట్ ఇప్పుడు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ దీనిపై పూర్తి చర్యలు తీసుకుంటుంది. ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ మనకి ఆగస్ట్ నెలాఖరులోగా షెడ్యూల్ ఖరారు అవకాశం అంటున్నాడు అండి. అంటే కొత్త షెడ్యూల్ ఇచ్చే అవకాశం ఉందని అంటున్నాడు. ఆగస్ట్ నెలాఖరులోగా కొత్త షెడ్యూల్కి అవకాశం ఉంది. చూడండి, ఇది ఈనాడు న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి అఫీషియల్ న్యూస్ అండి. అంటే ఈ నెలాఖరికి షెడ్యూల్ అంటే అసలు మొత్తం ఈ కోర్టు క్లియరెన్స్ చేయడానికి అవకాశం ఉందని అర్థం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే కానిస్టేబుల్ నియామక ప్రక్రియ సాధ్యమైనంత త్వరగా చేపట్టేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. నెక్స్ట్ ఇంకేమన్నాడే, ఈ నియామక ప్రక్రియ సంబంధించినటువంటి న్యాయస్థానాల్లో గతంలో కొన్ని కేసులు దాఖలై ఉన్నందున వాటిపై న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకొని తదుపరి కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించింది. డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు అండ్ నియామక పోలీస్ నియామక మండలి చైర్మన్ రామకృష్ణ పలుమార్లు ఈ అంశంపై సమీక్షలు నిర్వహించారు. వీళ్ళు మీటింగ్ అయ్యారండి. ఈ ఆగస్ట్ నెలాఖరులోగా నియామక ప్రక్రియ పునఃప్రారంభానికి, అంటే ఏదైతే ప్రక్రియ ఆగిపోయిందో, అంటే చాలామంది ఆగస్టులో ఎగ్జామ్ అని చెప్పి లేకపోతే పీఈటీ అని చెప్పి గ్రౌండ్ అని చెప్పి అనుకోకండి, అక్కడెక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. అంటే ఏంది, కోర్టు క్లియరెన్స్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ప్రక్రియ ఏముంటుంది, ఎవరైతే క్వాలిఫై మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి మనకి పిఎస్టి పిఎంటి ఈ రెండు చేయవలసిన అవసరం ఉంది కనుక ఆ రెండు ప్రారంభం జరుగుతుందని దానికి సంబంధించిన షెడ్యూల్స్ ఇస్తారనమాట. అది ఆగస్ట్ నెలాఖరులోగా ముందు ఈ కోర్టు క్లియరెన్స్ క్లియర్ చేయాలి, షెడ్యూల్ ఖరారయ్యే అవకాశం ఉంది అన్నారు. అంటే మ్యాక్సిమం ఆ టైంలో కొత్త షెడ్యూల్ అవకాశం ఉందండి. ఇదేంటంటే ఏటా ఆరు వేల ఐదు వందలు చొప్పున, ఇదంతా మనకి పెద్దగా అవసరం లేని మ్యాటర్. ఇక్కడ ఏమంటున్నారంటే, ఇక్కడ చూడండి, ప్రాథమిక రాత పరీక్షలో తొంభై ఐదు వేల మంది ఆల్రెడీ క్వాలిఫై సాధించడం జరిగింది. మరి వీళ్ళకి ఏంటంటే ఇది ఎప్పుడు ఎగ్జామ్ జరిగిందంటే జనవరి ఇరవై రెండు నిర్వహించిన ప్రాథమిక రాత పరీక్షకు ఇంతమంది సుమారుగా four lakh fifty eight thousand members attend అయితే వారిలో ninety five thousand members qualify అవడం జరిగింది. ఫిబ్రవరి ఐదున ఈ ఫలితాలు విడుదలయ్యి వీరందరికీ వెంటనే రెండో దశలో దేహ దారుఢ్య అండ్ శరీర శారీరక సామర్థ్య పిఎంటి పీఈటి అనుకున్నాం కదా, ఇవి నిర్వహించాలి. కానీ అది గత ఏడాది హాల్ టికెట్లు ఇచ్చినప్పుడు కూడా ఇక్కడ ఎలక్షన్ వల్ల వాయిదా వేయడం జరిగింది.
తర్వాత మరి అనేది ఇదంతా మనకు అవసరం లేని మ్యాటర్. అంటే గవర్నమెంట్ ప్రక్రియ అనేది ముందుకు తీసుకువెళ్ళలేకపోయిందనే విషయం అని చెప్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకు అవసరమైన మ్యాటర్ ఈ నెలాఖరు అంటే మనకి సెప్టెంబర్ ఆగస్ట్ ఆగస్ట్ నెలాఖరు కల్లా మనకి ఈ షెడ్యూల్స్ వచ్చే అవకాశం ఉంటుంది అంటున్నారు కనుక, అంటే షెడ్యూల్స్ అంటే పిఎంటీ పిఎస్టీ షెడ్యూల్స్ ఉన్నాయి కదా, ఆ షెడ్యూల్స్ వచ్చే అవకాశం ఉందని కనుక ఇప్పటి నుంచి మీరు కొద్దిగా త్వరగా మీ యొక్క గ్రౌండ్ కానీ లేకపోతే సంబంధించినటువంటి సిలబస్ కానీ క్లియర్ చేయడానికి ప్రయత్నించండి. అంటే ఒకవేళ కానీ ఇప్పుడు ఆగస్టులో మనకి ఈ ప్రక్రియ స్టార్ట్ అయితే ఆగస్ట్ నెలాఖరికి లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కానీ స్టార్ట్ అయితే అక్కడికి వన్ మంత్ వరకు ఈ ప్రక్రియ అంతా అవుతుంది. నెక్స్ట్ అక్కడి నుంచి ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అలా అంటే మ్యాక్సిమం మనకి అక్టోబర్ నవంబర్ కల్లా ఇది క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఇంకో విషయం అంటే మళ్ళీ అక్టోబర్ ఇరవై ఒకటి అదే అమరవీరుల దినోత్సవం వస్తుంది కదా, ఆ టైంలో మళ్ళీ కొత్త నోటిఫికేషన్ కోసం ఏదైనా అనౌన్స్మెంట్ కూడా మనకు వచ్చే అవకాశం ఉందండి. సో ఎవరైనా మరి ఈ కానిస్టేబుల్ సంబంధించినటువంటి త్వరగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అండ్ గ్రౌండ్కి కూడా మీరు వెళ్తూ ఉండండి. ఇంకో విషయం ఏంటంటే ఈ కానిస్టేబుల్ సంబంధించిన ప్రిపరేషన్ సంబంధించిన ప్లాన్స్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయండి. ఏ సబ్జెక్ట్ని ఎలా చదవాలి, ఏ సబ్ ఏ సబ్జెక్ట్లో ఉన్నటువంటి ఏ చాప్టర్పై ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలనేది చాలా డీటెయిల్గా ఉంది. మనకి మన వీడియోలో మన ఛానల్లో ఉంది, అది చూడండి ఒకసారి. ఓకేనా? Thank you, bye.